ఒకటి గ్యాప్ ఏర్పడుతుంది.
ఆత్మీయ 317 జీవో వల్ల స్థానికత కోల్పోయిన సోదరిమణులకు, సోదరులకు పేరు పేరున నమస్సుమాంజలు. ఈరోజు పొద్దున గ్రూపులలో మన ఏజీ గారి నుంచి సానుకూలమైనటువంటి సమాచారం ప్రభుత్వానికి అందలేదని చాలామంది చాలా గ్రూపులలో ఆ విషయాన్ని సర్క్యులేట్ చేయడం, దాన్ని చూసి లేదా చదివినటువంటి మీరందరూ కూడా ఆదుర్దా చెందడం నా దృష్టికి వచ్చింది. నేను ఈరోజు సెక్రటరేట్లో జిఏడి విభాగంలో మన కోసం పోర్టల్ ఓపెన్ చేసి ఆపరేట్ చేసినటువంటి సురేష్ గారిని కలిశాను. స్పష్టంగా వారు చెప్పింది ఏంటంటే, అటువంటిది ఏమీ లేదన్నా ఒక 2-3 డేస్లో మనకు ఏజీ గారి నుంచి ఒపీనియన్ వస్తుంది, ఆల్మోస్ట్ సానుకూలమైనటువంటి ఒపీనియన్. Because of అది జీవో, గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో కాబట్టి మన క్యాబినెట్ సబ్ కమిటీ కూడా, ఈ సబ్ కమిటీ ఎందుకు ఏర్పడ్డది, రేపు ఏం చేస్తే వీళ్ళందరికీ ఉపశమనం కలుగుతుంది, ప్రభుత్వం మేనిఫెస్టోలో కూడా పెట్టినట్టు అంటే పెట్టిన అంశాన్ని ఏజీ గారికి స్పష్టంగా వివరించడం జరిగింది. అంటే క్లుప్తంగా చెప్పాలంటే, మేము 317 వల్ల స్థానికత కోల్పోయిన వాళ్లకు స్థానికత కల్పించాలి, వాళ్ళ బాధను నివారించాలని మా ప్రభుత్వ నిర్ణయం. తదనుగుణంగా మీరు మాకు న్యాయపరమైన సలహా ఇవ్వమని ఏజీ గారిని అడిగింది. మరి ప్రభుత్వం యొక్క ఇంటెన్షన్ లేదా 317 వల్ల గతంలో ఆత్మహత్యలు లేదా గుండె పగిలి చనిపోవడాలు, గత ప్రభుత్వంలో జరిగిన అన్రెస్ట్ అంతా కూడా గమనించిన ఏజీ గారు కానివ్వండి, ఇవాళ ప్రభుత్వం ఇంటెన్షన్ గమనించిన ఏజీ గారు ఖచ్చితంగా మనకు సానుకూలమైనటువంటి న్యాయ సలహా ఇస్తారనే నమ్మకం నాకు ఉంది. ఈరోజు వాట్సాప్లలో చక్కర కొట్టిన తర్వాత నేను మరికొంతమందిని కూడా ముఖ్యులను సెక్రటరేట్లో కలిసి నేను చర్చించినప్పుడు కూడా నాకున్న నమ్మకంకు బలం చేకూరింది. కాబట్టి దయ ఉంచి ఎవరు కూడా ఆందోళన చెందవద్దు. చాలా గ్రూపులలో, 1-2 గ్రూపులలో నేను చూసిన, హర్షవర్ధన్ అన్న దీన్ని పొడిగించడానికో లేదా ఉద్యమాన్ని నీరుగార్చడానికో ప్రయత్నం చేస్తున్నాడు, ఆయన నమ్మవద్దు. ఇలాంటి వాళ్ళందరూ ఒకటి గమనించాలి. అట్లా నా మీద కామెంట్ పెట్టిన వ్యక్తులు స్థానికత కోల్పోయింది 6 జనవరి 2022 రోజు. అంటే అతడికి ఆ ప్లేస్ అలొకేషన్ అయినప్పుడు అయ్యో ఆ ప్లేస్ అంత దూరమా, నా స్థానికతను కోల్పోయినని తెలిసింది. కానీ 6 డిసెంబర్ 2021 జీవో వచ్చిన రోజే చదివి సారాంశాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని దీనివల్ల కొన్ని వేల మంది స్థానికతను కోల్పోతారని పోరాడిన వ్యక్తిని నేను. కాబట్టి అటువంటి చిల్లర కామెంట్స్ పెట్టవద్దని నేను కోరుతా ఉన్నా. నేనే కనుక దీన్ని డ్రాగాన్ చేయాలనుకుంటే క్యాబినెట్ సబ్ కమిటీకి ఒక సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి గారిని కోరకుంటే, ఏర్పడ్డ సబ్ కమిటీలో అనేక సార్లు అనఫిషియల్గా పెద్దలు దామోదరం గారి ఇంటి దగ్గర కానీ, శ్రీధర్ బాబు గారి ఛాంబర్లో కానీ, పొన్నం ప్రభాకర్ గారి ఛాంబర్లో కానీ అన్నిసార్లు అంతమందిని తీసుకెళ్ళి ఈ సమస్యను సాల్వ్ చేయమని అడగకుంటే ఏదో తూతూ మంత్రంగా 4 రోజులు యాక్షన్ చేసి వదిలిపెడుతుంటే నా మీద కామెంట్ పెట్టినోడైనా వదులుకుంటాడేమో కానీ ఈ సమస్య పరిష్కారమై ప్రతి ఒక్కరికి లాభం జరిగే వరకు నేను వదులుకోననే విషయాన్ని ఆ కామెంట్లు పెట్టే వాళ్ళకి చెప్తా ఉన్నా నేను. ఇక్కడ చిత్తశుద్ధిని మీరు శంకించవద్దు. ఇంకొకటి చెప్తా ఉన్నా, జీవో తీసుకురావడం ఈజీ. 317 జీవో వల్ల 31 డిపార్ట్మెంట్లలో స్థానికత కోల్పోయినరు. మరి జిఏడి ఆదేశించిన తర్వాత, అంటే జూలై 1 జిఏడి ఆదేశించిన తర్వాత జూన్ 14 నుంచి జూన్ 30 వరకు పోర్టల్ ఓపెన్ కాబడి అనేక దరఖాస్తుల స్వీకరణ జరిగింది. తదుపరి జూలై నెలంతా వెరిఫికేషన్స్, కన్సర్న్ డిపార్ట్మెంట్స్, హెచ్ఓడీలు అయినా కూడా ఇంకా 3-4 డిపార్ట్మెంట్లు మొన్న 6-7 రోజుల కిందటి వరకు కూడా రాలేకుండే ఇన్ఫర్మేషన్. స్వయంగా నేనే సెక్రటరేట్లో మా విజయ్, మా సందీప్, మా నాగేశ్వరరావు, మా శ్రీనివాసరావు వీళ్ళందరినీ నేను తీసుకెళ్ళి నిత్యము ఎవరు వాళ్ళ ఆ నలుగురిలో కూడా నలుగురు 1-2 సార్లే ఉంటారు. ఒకరు ఒకరోజు స్కూల్కి వెళ్తే ఇంకొక రోజు ఇంకో రోజు స్కూల్కి వెళ్తే ఒకరిద్దరు ఎప్పటికీ నా ఎంబడి వస్తే నేను పరిష్కారం కోసం జిఏడిని శ్రీ మహేష్ దత్ ఎక్కా గారిని ఒక 6-7 సార్లు కలిసి ఉంటాం ఈ నెల లోపలనే.
అదే విధంగా ఆ రోజు 317 జీవో వచ్చిన రోజు ఎవరైతే సభ్యులుగా ఉన్నారో ఐఏఎస్లు రఘునందన్ సార్ కలిసినాం. సార్ ఇప్పుడు కూడా మీ ఒపీనియన్ మళ్ళీ అడుగుతున్నారు, ఎంత నష్టపోయినామో, ఎంతమంది చచ్చారో, ఎంతమంది గుండె పగిలి చచ్చారో, ఎంతమంది స్థానికతను కోల్పోయినారో తెలుసు కదా సార్. మిమ్మల్ని ప్రభుత్వం అడిగినప్పుడు ఆ రోజు తప్పు జరిగింది, ఈ రోజు ఇట్లా చేయొచ్చని మీకున్న అపారమైన అనుభవాన్ని ప్రభుత్వానికి చెప్పండి అని రఘునందన్ గారిని అడిగినాం. చివరాఖరికి శివశంకర్ గారిని వాళ్ళ పిఆర్సీ కమిషన్ చైర్మన్ ఉంటే మా దగ్గర ఒక ఐఏఎస్ అధికారి చెప్పిండు, శివశంకర్ సార్ అనుభవజ్ఞుడు, ఇటువంటి ఏమున్నా ఆయన అవలీలా చేయగలుగుతాడు, డెఫినెట్గా ప్రభుత్వం ఆయన సలహా తీసుకుంటుందని చెప్తే 2011లో నేను పిఆర్టీ తెలంగాణ సంఘం పెట్టినప్పుడు ఆయన ఎడ్యుకేషన్ డైరెక్టర్. ఆ రోజు నాకు హరీష్ రావు గారు చేయి పట్టుకొని పోయి నాకు మా హర్ష ఇప్పటి నుంచి ఏ పనున్నా వస్తుందని చెప్పడం వల్ల ఆ రోజు నుంచి నాకు ఈ రోజు వరకు సారు చాలా ఆత్మీయంగా నన్ను పిలుచుకుంటాడు. ఆయన దగ్గర కూడా తీసుకెళ్ళిన 317 జీవోకి సంబంధించిన మా విజయ్ను, నాగేశ్వరరావును, సందీప్ను, శ్రీనివాసరావును ఎక్స్ప్లెయిన్ చేసినాం. ఆయన అన్నాడు చాలా తప్పు జరిగింది, తప్పు జరుగుతుందని తెలిసినా మేమేం చేయలేని పరిస్థితి ఆ రోజు. ఇవాళ ఖచ్చితంగా చేయాల్సిందే, డెఫినెట్లీ స్థానికత ఇవ్వడమే ఉంటుంది. నన్ను అడిగితే నన్ను పిలుస్తున్నారు, కానీ ఫైనల్గా నా అభిప్రాయం మాత్రం నేను మీ వైపే, మీన్స్ మీరు నష్టపోయిన అంశం వైపే నా వాదన ఉంటుందని కూడా వారు చెప్పిండ్రు. వెంకటేశ్వరరావు గారిని ఒక అధికారిని వేస్తే 6 ఫ్లోర్లు ఎక్కి లిఫ్ట్లో పోతే లేట్ అవుతుందని మెట్ల మీద పరిగెత్తి కూడా కలిసి వస్తున్నాం. కాబట్టి ఈ 31 డిపార్ట్మెంట్ల అంశం, ఒకరికి 1 to 7 స్థానికత ఉంది, ఒకరికి 6th to 10th స్థానికత ఉంది. ఒకరు స్థానికత ఒకటైతే అనుకోకుండా సెటిల్ అయిన ఊరును ప్రథమ ప్రాధాన్యత, ఫస్ట్ ప్రియారిటీ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారు దీంట్లో. ఇంకొందరు పోర్టల్ ఓపెన్ చేయగానే మెడికల్ కండిషన్, మ్యారేజెస్, మ్యూచువల్స్, రకరకాల అప్లికేషన్స్ కొన్ని వేలు రావడం వల్ల కొంత జాప్యం జరుగుతుంది. ఇది మంత్రుల జాప్యం కాదు, క్యాబినెట్ సబ్ కమిటీ జాప్యం కాదు, అఫీషియల్స్ డిపార్ట్మెంట్స్ జాప్యం జరుగుతుంది. ఎక్కడ పాపం ఒకరోజు సందీపు నేను ఇదేదైతే హెల్త్ డిపార్ట్మెంట్లో ఇవ్వలేదు అంటే పరిగెత్తినాం హెల్త్ డిపార్ట్మెంట్ సెక్రటరీ దగ్గరికి. ఆ పాప నిజామాబాద్లో పనిచేసే మనతో పాటు 317 కోసం సందీప్ పరిగెత్తి, సార్ మీ డిపార్ట్మెంట్ రాలేదంట సార్ పంపండి సార్ అంటే ఆ పిల్లవాడే కొద్దిసేపు ఆడ సిస్టమ్ వర్క్ చేసిండు. ఇంకొక రోజు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్లో రాలేదంటే తుమ్మల నాగేశ్వరరావు గారు ఓఎస్డి దగ్గరికి పరిగెత్తినాం. అంటే మనదే కాదు వేరే డిపార్ట్మెంట్లలో రాకుంటే కూడా అరే వాడు పంపకపోతే ఒక 2 రోజులు లేట్ అయితే మా వాళ్ళకి నష్టం జరుగుతుందని పరిగెత్తి పరిగెత్తి పని చేస్తున్నాం. సమయానికి తిండి కూడా లేదు.
మీరు బాధితులు మాత్రమే. కానీ ఈరోజు దూరం పోతుండొచ్చు, స్థానికత కోల్పోయి ఉండొచ్చు, టైంకి ఇంత తింటున్నారు, పోతున్నారు, స్కూళ్ళను ఆఫీసులను ఉన్న కాడ తింటున్నారు టైంకు. కానీ మేము టైం కూడా తింటలేం. నాకు చాలా బాధ వేసింది, ఇందాక స్క్రీన్ షాట్ తీసి పెట్టిండ్రు, హర్షన్న డ్రాగన్ చేస్తుండు కావాలని, ఉద్యమం వైపు మనం వెళ్దామని. అసలు ఎందుకు ఉద్యమం చేస్తారు? క్యాబినెట్ సబ్ కమిటీ వేసింది, వివరాలు సేకరిస్తుంది, మీరే మళ్ళీ పోర్టల్లో అప్లై చేసుకున్నారు, మీరే డిపార్ట్మెంటల్ వెరిఫికేషన్స్కి వెళ్ళి వచ్చిండ్రు, ఇంకెందుకు పోతారు ఇంకా మీరు ఉద్యమానికి? అసలు సార్ట్అవుట్ అయితే చేయాలి కదా. మనం టీచర్లం, మనం పరీక్షలు పెడతాం, పిల్లలు పేపర్లు ఇస్తారు, దిద్ది మార్కులు ఈరుకులు ఇచ్చి ప్రోగ్రెస్ కార్డు ఇచ్చే వరకు 5 రోజులు అవుతుంది, 6 రోజులు అవుతుంది. గంత ఓపిక లేకుండా ఎవరో ఒకరు గెలకాలి అంటే ఈ ఉద్యోగం ఏదో చేయాలి. వాడు బయటికి రాడు మళ్ళా ఈ వాట్సాప్లో ఇట్లా పెట్టేటోడు ఓ పస్తులు ఉన్నాడు ఏడా, ఓ 10 రూపాయలు అయితే ఖర్చు పెట్టుకోడు, ఓ 10 మందిని పోగేసినప్పుడు ఇంత ఛాయను నీళ్ళు తాదామంటే. కాబట్టి దయ ఉంచి ఇవాళ వచ్చినటువంటి మెసేజ్ ఫేక్ మెసేజ్, ఇది నేను పూర్తిగా తెలుసుకొని పెడుతున్న వాయిస్. ఇప్పటిదాకా సెక్రటరియట్లోనే ఉన్నాం, పొద్దున చక్కర్లు కొట్టిన మెసేజ్ చూస్తే మధ్యాహ్నం తిండి తినబుద్ధి కాలేదు. అవు కదా, ఇదే నిజమైతే ఎట్లా, మళ్ళా ప్రత్యామ్నాయమైంది. కాబట్టి ఇంకొక డౌట్ ఉంది మీకు, మొన్న 46 జీవోను హైకోర్టు జీవోపై వేసిన పిటిషన్ కొట్టేసింది. అదేమో అటానమస్ బాడీ అయిన ఆ రోజు టీఎస్పిఎస్సి, ఈరోజు టీజీపీఎస్సి ఇచ్చిన జీవో. మళ్ళీ ఆ జీవోను కొట్టేయాలంటే మళ్ళీ టీఎస్పిఎస్సి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళి దాని ఏదో పర్మిషన్ తీసుకొని చేయాలట. కానీ ఇది 317 దానికి పూర్తిగా విరుద్ధం. డెఫినెట్లీ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవోను మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వమే సవరణలు చేసో ఏదో రకంగా సాల్వ్ చేసే అవకాశం ఉంది.